నమస్కార మిత్రాణి. సో ఆ వీడియోలో కనిపిస్తున్న కాయ ఏంటంటే పండు, కరెక్ట్గా చెప్పాలంటే దబ్బ పండు అనమాట. సో dabbakaya దీన్ని బాగా ఎల్లో కలర్లో మారిన తర్వాత మార్కెట్లోంచి తెచ్చుకోండి. సో జనరల్గా కొంచెం పచ్చివి కూడా దొరుకుతాయి. తెచ్చుకొని ఒక 4-5 డేస్ అయిన తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత కూడా మీరు కుక్ చేసుకోవచ్చు. సో జనరల్గా అందరూ dabbakaya pulihora చేస్తూ ఉంటారు. చాలామందికి రెగ్యులర్గా తెలిసి రెసిపీ. సో కొంతమందికి మాత్రమే తెలుసున్న ఒక వెరైటీ రెసిపీ మీకు ఇవాళ నేను చెప్తాను. సో దీనికోసం ముందుగా నేను ఏం చేశానంటే దబ్బకాయకి పైన ఉన్న తొక్కంతా తీసేసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటూ మధ్యలో ఉన్న గింజలు, పైన ఉన్న తెల్ల తోలు కూడా జాగ్రత్తగా తీసుకుంటూ వెళ్ళండి. మీరు బత్తాయి పండు ఒలవడం ఎప్పుడైనా తెలిస్తే కనుక సో సిమిలర్గానే ఉంటుంది ఇది. కాకపోతే ఇది ముక్కల కింద కూడా కట్ చేసి అందులో ఉన్న గింజలు కూడా జాగ్రత్తగా డీసీడ్ చేయండి. మీరు ఈ స్టేజ్లో చేయలేకపోయినా మీరు వాటర్లో వేసి ఉడకపెట్టిన తర్వాత అది గ్రాడ్యువల్గా మీకు ముక్కలన్నీ, మీ గింజలన్నీ పైకి తేలిపోతే అక్కడైనా కూడా సెపరేట్ చేసుకోవచ్చు. కానీ మా మమ్మీ ఏమంటుందంటే అట్లా గింజలతో ఉడకపెడితే చేదొచ్చేస్తుంది, అందుకని ఈ స్టేజ్లోనే జాగ్రత్తగా గింజలన్నీ తీసుకుంటూ చక్కగా చేసుకోండి అని చెప్తుంది మా అమ్మ. సో అట్లానే ట్రై చేయండి, బెస్ట్. సో గింజలు తీసుకుంటూ చిన్న చిన్న ముక్కల కింద చక్కగా తరుక్కోండి అనమాట. సో ఇప్పుడు ముక్కలన్నీ తరుక్కున్న తర్వాత ముక్కల్లోనే ఒక 2 నుంచి 3 స్పూన్స్ వరకు నూనె వేసుకోండి. దాంతోపాటు కరివేపాకు, మళ్ళానేమో కొత్తిమీర, ఒక చిన్న పచ్చిమిరపకాయ వేసుకుని మొత్తం పచ్చడికి అంతటికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని చక్కగా ఇందాక మన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లో ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని దాన్ని చక్కగా పొయ్యి మీద పెట్టుకొని శుభ్రంగా మరగనివ్వాలన్నమాట. అంటే మనకి ముక్కలు ఉడకాలి, చక్కగా మెత్తగా ముక్కలు ఉడికిపోవాలి. ముక్కలు ఉడికిపోయే అని ఇండికేషన్ ఏంటంటే ట్రాన్స్పరెంట్గా అవుతాయన్నమాట. సో ఇలా ఉడుకుతున్న గ్యాప్లోనే మీరు ఏం చేస్తారంటే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని చక్కగా వాటిని గుల్లగా వేయించుకోండి. అంటే కలర్ మారేంత వరకు వేయించుకుని అవి బాగా చల్లారిన తర్వాత దాన్ని మెత్తగా పొడి కొట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ముక్కలు ఉడికాయో లేదో చూడండి. ముక్కలు బాగా ఉడికాయంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. సో అట్లా ఉడికిన తర్వాత ఆ ఉడికిన ముక్కల్లోనే మనం ఇందాక చేసుకున్న మెంతి పొడి ఏదైతే ఉందో ఆ మెంతి పొడాన్ని గ్రాడ్యువల్గా యాడ్ చేసేసుకోండి. ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఒకేసారి పోసేసుకుని కూడా యాడ్ చేసుకోవాలి, కలుపుకోవచ్చు. కానీ వెంటనే మాత్రం కలిపేసేసుకోండి. చక్కగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అంటే ఆ వాటర్లో ఈ మెంతి పొడి మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. అలా మిక్స్ అయిపోయేంత వరకు బాగా కలుపుకుని చక్కగా ఉండలు కట్టకుండా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇదే స్టేజ్లో దీని వెంటనే చక్కగా ఇమీడియట్గా కారం కూడా వేసుకోవాలి. సో కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. మేము ఒక 4 to 5 spoons వరకు కారం వేసుకున్నాము. చక్కగా కారం కూడా వేసుకుంటూ చక్కగా గ్రాడ్యువల్గా కలుపుకోండి. ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా మొత్తం కారం అంతా ఆ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత చక్కగా బెల్లం కూడా వేసుకోవాలి ఈ పచ్చడికి. Because బెల్లం లేకపోతే మీకు ఆ పులుపు అనేది న్యూట్రలైజ్ అవ్వదన్నమాట. సో కారం కలిసిపోయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, లైట్గా మేము ఉప్పు వేసుకున్నాము, ఉప్పు సరిపోతేమో అన్న డౌట్తో, సరిపోతుందంటే వేసుకోక్కర్లేదు. అలాగే పసుపు కూడా వేసుకుని దాన్ని ఉడకడం మొదలుపెట్టిన తర్వాత బెల్లం వేసుకోవాలి. సో ఈ బెల్లం అనేది పులుపు న్యూట్రలైజ్ చేసేలా వేసుకోవచ్చు, లేకపోతే ఎక్కువ బెల్లం తెలిసేలా కూడా వేసుకోవచ్చు. Choice is yours. మేమైతే న్యూట్రలైజ్ చేసేలాగే వేసుకుంటాము. dabbakaya చాలా పుల్లగా ఉంటుందండి. సో మీకు అది పులుపు న్యూట్రలైజ్ చేయడానికి కంపల్సరీ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని దీనిని బెల్లంలోంచి పాకం రావాలన్నమాట. పాకం వస్తుంది, మీకు కనిపిస్తుంది, పాకం వచ్చినట్టు తెలుస్తుంది. సో పాకం వచ్చేలాగా చక్కగా బుర్ముకుల్లో కానీ గిన్నెలో కానీ, మేమైతే గిన్నెలోంచి బుర్ముకుల్లోకి చేంజ్ చేసుకుని పైన కొంచెం నూనె వేసుకుని చక్కగా దాన్ని ఇట్లా పాకం వచ్చేలాగా చక్కగా ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడకపెట్టుకుంటే దబ్బకాయతో పచ్చడి రెడీ. Like and subscribe.